వస్త్రాన్ని ధరించి ఉంటుంది. మొత్తం పూజా సామాగ్రి అంతా కూడా తెల్లని తెల్లని పుష్పాలు, తెల్లని గంధం. గంధం తెల్లగా ఉండడం ఏంటంటే రక్తచందనం ఉంది కదా, ఈ తరువాత రాబోయేటటువంటి సూర్య రథసప్తం ఏదైతే ఉందో ఆనాడు సూర్యుడికి రక్తచందనమే వాడతాం. ఇంకా చాలా సందర్భాల్లో రక్తచందనం వాడేటటువంటి పద్ధతి ఉంది. కానీ ఇక్కడ మాత్రం తెల్లనైనటువంటి చల్లనైనటువంటి గంధాన్ని మాత్రమే, మంచి గంధాన్ని చందనాన్ని మాత్రమే వాడతారు. అలా తెల్లని పుష్పాలతో పూజించిన తర్వాత అమ్మవారికి నివేదన చేసేటటువంటివి కూడా తెల్లని పదార్థాలే మనకు కనపడుతూ ఉంటాయి. అరటిపళ్ళు, కొబ్బరి, అటుకుల వంటివి, నువ్వుల ఉండలు. ఈ నువ్వులు కూడా నల్ల నువ్వులు సాధారణంగా తినడానికి నవ్వ నల్ల నువ్వులు వాడరు కదండి, నూనెకి వాడినా కానీ తెల్లగా ఉండేటటువంటి నువ్వులతో చేసినటువంటి ఉండలు, పేలాలు మొదలైనటువంటి తెల్లనివి, ఇంకా చెరుకు ఆవిడకి నివేదన చేయడానికి. మామూలుగా ఏ పూజ చేసినా మనం తప్పనిసరిగా వాడేది వడపప్పు, చలిమిడి, పానకం, ఇవి ప్రధానం. లేదండి ఏదైనా వండినటువంటి పదార్థం మేము నివేదన నివేదన చేయాలనుకుంటున్నాము, తప్పదు కదండి, ఇళ్లల్లో వండిన పదార్థాలు మహానివేదన పేరుతో పెట్టేటటువంటి వారు ఉంటారు. అటువంటి సందర్భంలో ఏం చేయాలి అంటే పరమాన్నం నివేదన చేయాలన్నారు. ఈ పరమాన్నం కూడా ఎలా చేస్తారు? ఆవు పాలతో, దక్షిణ దేశంలో అయితే బియ్యంతో చేస్తాము, ఉత్తర దేశంలో గోధుమ రవ్వతో చేస్తారు. అది కూడా తెల్లగా ఉండేవి, ఎర్రని గోధుమలు వాడరు ఇక్కడ. తెల్లని గోధుమల గోధుమ రవ్వతో చేసి బెల్లం వేసి దాంతో పరమాన్నం చేసి నివేదన చేస్తారు. ఈ సరస్వతీదేవికనే కాదు, ఎప్పుడైనా సరే దేవుడికి నివేదన చేసేటటువంటి పరమాన్నం పంచదార కాక బెల్లంతోనే చేయడం మంచిది, మంచిదే చెయ్యాలి కూడా. పంచదార నివేదనకి పనికిరాదని పెద్దలు చెప్తారు. చక్కెర అని మరి వేరే చోట ఉంటుంది కదా అంటే అది కండ చక్కెరే తప్ప మనం ఇప్పుడు వాడేటటువంటి చక్కెర కాదు. కనుక ఆ విధంగా తయారు చేసినటువంటి పరమాన్నం అమ్మవారికి ప్రధానంగా నివేదన చేస్తారు. ఈ రకంగా కనుక చేసినట్టయితే ఆ విద్యా బుద్ధులు రెండూ కూడా బాగా కలిగేటట్టుగా ఆ తల్లి అనుగ్రహిస్తుంది. ఈనాడు విద్యాభ్యాసం ప్రారంభించటం అంటే అక్షరాభ్యాసం చేయడం అది మొదలు పెడతారు. ఇవాళ్లే కాదండి, ప్రత్యేకంగా అక్షరాభ్యాసం చేసే రోజే కాదు, ప్రతిరోజు కూడా చదువు మొదలు పెట్టేటప్పుడు సరస్వతీదేవిని ప్రార్థించుకున్నట్టయితే చాలా బాగా చదువు వస్తుంది అని మనకి పెద్దలు చెప్తారు. మాలాంటి వాళ్ళందరం చిన్నప్పుడు చదువుకోవడం మొదలు పెట్టంగానే సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అనేటటువంటి శ్లోకంతో సరస్వతీదేవిని ప్రార్థించి ఆ తరువాత అప్పుడు మాత్రమే చదువు మొదలుపెట్టేవాళ్ళం. అంటే ఏనాటికానాడు చదువు మొదలు పెట్టడమే కాదు, అసలు అక్షరాభ్యాసమే ఈనాడు కనుక చేసినట్టయితే ఆ శిశువు యొక్క, అంటే బాలుడైనా బాలికైనా వారి యొక్క విద్యాభ్యాసం చాలా చక్కగా సరస్వతీదేవి యొక్క అనుగ్రహంతో అభివృద్ధి చెందుతుంది, బాగా వస్తుంది వాళ్ళకి అని పెద్దలు చెప్తారు. ఇందులోనే సరస్వతీ కవచం, సరస్వతికి సంబంధించినటువంటి స్తోత్రాలు మొదలైనటువంటివన్నీ కూడా మనకి ఇందులో కనపడతాయి. ఇవన్నీ కూడా కాండశాఖానుసారంగా చెప్పబడినాయి అని మనకు చెప్తారు. ఈ సరస్వతీ కవచానికి సర్వ విజయము అనేటటువంటి పేరుంది. అంటే ఈ సరస్వతీ కవచం గనక మనం చదువుకున్నట్టయితే సమస్తాన్ని గెలుస్తాం, అంతే కదండి. వాక్కు గనక ఉన్నట్టయితే ఆ వాక్కులో అర్థం కూడా కలిసి ఉంటే, అంటే జ్ఞానవంతమైనటువంటి వాక్కు గనక మన దగ్గర ఉన్నట్టయితే ప్రపంచాన్ని గెలవడానికి అది ఎంతగానో సహకరిస్తుంది. ఒట్టి మాటే అనుకుందాం, జ్ఞానం మాట అక్కడుంచి, మాటైనా సరిగ్గా ఉంటే కదా ప్రపంచాన్ని గెలవడానికి ఉంటుంది. మనకి పెద్దవాళ్ళు చెప్తారు, వాడికి ఏమిటండి ఎక్కడికి వెళ్ళినా బతుకుతాడు, నోట్లో నాలుకుంది అని. నోట్లో నాలుకుంది అంటే అర్థం ఏమిటి? నాలుకతో మాట్లాడి ప్రపంచాన్ని గెలవగలడు అని. జంతువులన్నిటికీ కూడా నాలుక ఉంది కదండి, కానీ అవి మాట్లాడలేవు. మానవులు మాత్రమే నాలుకతో రెండు పనులు చేస్తారు. ఒకటి తింటారు, రుచి చూస్తారు. రెండోది అభిరుచిని వ్యక్తపరుస్తారు మాటల ద్వారా. కనుక మాటలు కనుక ఉన్నట్టయితే దేన్నైనా గెలవడానికి వీలవుతుంది, ఏదైనా సాధించటానికి వీలవుతుంది. అందువల్ల ఏది కావాలన్నా ఈ సరస్వతీదేవి యొక్క అనుగ్రహం ఉండాలి. అందువల్లే సర్వ విజయము అనేటటువంటి పేరు ఆ సరస్వతి కవచానికి ఉంది. కవచం అంటే ఆ మంత్రం మన శరీరాన్నంతా ఒక్కొక్క భాగాన్ని రక్షిస్తూ, కవచం ఏ రకంగా అయితే యుద్ధంలో ఆయుధాల నుండి రక్షిస్తుందో ఆ విధంగా మన శరీరావయవాలన్నింటినీ కూడా ఆ దేవి యొక్క తత్వం ఎలా రక్షిస్తుందో చెప్పేటటువంటిది సరస్వతి కవచం. స్తోత్రాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా వేదాల ను వేదం నుండి గ్రహించబడినవి అని చెప్పి స్పష్టంగా అందులో మనకి ప్రతిపాదించటం జరిగింది. కనుక సరస్వతీదేవి యొక్క పూజ అన్నది వేద ప్రతిపాదితము. అంటే పూజా విధానం అయితే తర్వాత వచ్చింది, కానీ స్తుతించటం అన్నది వేదాల్లోనే మనకి కనపడుతూ ఉంది. మరి ఇంతకీ ఈ సరస్వతి ఎలా ఉంటుందండి అంటే మనకి ఆ రూపాన్ని వర్ణిస్తారు. ఆ శ్వేత పద్మంలో, అంటే తెల్లని పద్మంలో తెల్లని చీర ధరించి ఆవిడ అన్ని తెల్లనైనటువంటి అలంకారాలతో దర్శనమిస్తూ ఉంటుందని వీణా పుస్తక పాణిగా ఆవిడ గురించి చెప్తారు. అంటే ఒక చేతిలో వీణ ఉంటుంది, ఒక చేతిలో పుస్తకం ఉంటుంది. ఎందుకని ఈ పుస్తకాన్ని ధరించటం? పుస్తకం అన్నది విద్యకి సంకేతమైతే వీణ అన్నది లలిత కళలు, అందులో ప్రధానంగా సంగీతానికి సంకేతంగా చెప్తారు. సంగీతానికి మాత్రమే సంకేతం కాదు, సంగీతానికి సంకేతమైనటువంటివి ఎన్ని లేవండి. మృదంగం కావచ్చు, ఇంకా అనేకమైనటువంటి వాయిద్య విశేషాలు ఉన్నాయి. ఇవేవీ కాకుండా వీణనే ఎందుకు ఆవిడ చేతిలో ధరించినట్టుగా మనకు కనపడుతూ ఉంటుంది. పైగా కూర్చుని కూడా కాదు, నిలబడి కూడా ఇలా వీణని ఎటవాలుగా పెట్టుకున్నటువంటి భంగిమలో కూడా మనకు కనపడుతుంది. కొన్ని చోట్ల ఆవిడ కూర్చుని ఒక కాలు మీద ఒక కాలు వేసుకుని ఒక కాలు కిందకి పెట్టి ఒళ్ళో వీణ పెట్టుకున్నటువంటి దృశ్యం కూడా ఉంటుంది. కానీ నిలబడైనా చేతిలో వీణ పట్టుకోవడంలో ఉన్నటువంటి సంఖ్య విషయం ఏమిటి అంటే, ఈ వీణ మన శరీరంలో ఉన్నటువంటి వెన్నెముకని ఆశ్రయించుకుని పైకి కిందకి తిరుగుతూ ఉండేటటువంటి కుండలిని శక్తికి సంకేతం. సరిగ్గా గనక చూసినట్టయితే ఆ తల పైన ఈ భాగం, అలా కిందకి సన్నగా వెళ్ళినటువంటి ఈ భాగం మొత్తం అంతా కూడా మనకి వీణ ఆకృతిలో ఉంటుంది. అందుకే భారతీయులకి వీణ పవిత్రమైనటువంటి వాయిద్య విశేషంగా వేదం చదివేటప్పుడు కానీ, నిజం చదవడం అనకూడదు, పాడేటప్పుడు వేదాన్ని ఉదాత్తానుదాత్త స్వరితాలతో చక్కగా ఉచ్చరిస్తూ పాడుతున్నప్పుడు కానీ, దేవతా కీర్తనలకు కానీ చాలా ప్రధానమైనటువంటిది వాయిద్య విశేషం ఈ వీణగానే చెప్తూ ఉంటారు. లేకపోతే రెండవది మురళి మాత్రమే. అటువంటి వీణ ఈ కుండలిని శక్తి తిరుగుతూ ఉండేటటువంటి దానికి ఆశ్రయంగా ఉండేది అని చె వెన్నుపూస కపాలంతో కలిపి ఉండేది అని చెప్పుకున్నాం కదా. అక్కడ ఉండేటటువంటి ఆ తంత్రులు ఈ ఇడ పింగళ సుషుమ్న నాడులకు సంకేతంగానే చెప్పబడుతూ ఉంటాయి. దానికి సంకేతంగా మొత్తం మనలో నిరంతరం వీణానాదం మోగుతూ ఉండేటటువంటిది. దీన్నే మనం ఓంకారంగా చెప్తాం. ఈ ఓంకారం అనేటటువంటిది రెక్కలు గనక కలిగినట్టయితే సోహం అవుతుంది. ఈ సోహం అనేది వేగంగా గనక మనం ఉచ్చరిస్తూ ఉంటే సోహం అన్నది హంస హంస హంస. ఆ హంసను అధిష్ఠించి సరస్వతి నిరంతరం సంచారం చేస్తూ ఉంటుంది అని మనకి పెద్దలు చెప్పింది దీని గురించే. ఇంతకీ ఈ హంస మీద సంచారం చేసేటటువంటిది ఏమిటి అంటే స హ అనే రెండు రెక్కల మీద ఆ సాలో ఉన్న ఆ హలో ఉన్న ఆ కలిపి అన్నది కలిపితే హం కదా, హంలో ఉన్నది ఆ హంలో ఉన్న సాలో ఉన్న సో హం అన్నది కలిపితే ఓం అయింది. సా తీస్తే ఉండేది సోలో ఓ, హా తీస్తే హంలో ఉండేది సోహం అన్న దాంట్లో ఓం అయింది. ఈ ఓంకారం అనేటటువంటిది సాహ అనే రెండు రెక్కలతో నిరంతరాయం మన శరీరంలో పైనుండి కిందకి, కింద నుండి పైకి ప్రసరిస్తూ ఉంటుంది. దాన్ని అధిష్టి అధిష్ఠించినటువంటి శక్తి సరస్వతి. దీన్నే సమయానుకూలంగా వేరే పేర్లతో కూడా పిలుస్తూ ఉంటాం, గాయత్రి, సావిత్రి మొదలైనటువంటి నామాలతో. ప్రధానంగా ఉండేది మాత్రం సరస్వతి. అటువంటి సరస్వతికి అర్థం ఏమిటి అంటే ప్రవాహశీలమైనది. సరస్వతి ప్రవాహశీలమైనది అంటే కదులుతూ ఉండేటటువంటిది, ఎప్పుడూ ఒక్క క్షణం ఒక చోట స్థిరంగా ఉండదు. నేను ఇక్కడ ఉచ్చరిస్తూ ఉంటే ఆ ధ్వని ఇలా గాలిలో తరంగాల గాలి తరంగాల మీద తేలియాడుతూ వింటున్నటువంటి వారి చెవుల దాకా పెడుతుంది. ఆగిపోయిన తర్వాత ఎక్కడన్నా ప్రవాహం ఆగిపోతే శబ్దం వినపడడం ఉండదు. అలా ప్రవాహ రూపంగా నిరంతరంగా ఉండేటటువంటి వాక్ సంబంధమైన శక్తి ఉచ్చారణ అయిన తరువాత ఉండేటటువంటిది ఈ రూపంగా ఉంటే, దానికన్నా ముందు మానవ శరీరంలో ఓంకార రూపంలో సాహ అనేటటువంటి రెండు రెక్కలు ధరించి నిరంతరాయం తిరుగుతూనే ఉంటుంది. అందుకని సరస్వతీదేవికి హంసవాహన అనేటటువంటి విషయాన్ని హంసవాహన అనేటటువంటి పేరుతో ఉన్నట్టుగా మనకి చెప్తూ ఉంటారు. కనుక ఆ రూపంలో ఉండేటటువంటి సరస్వతిని ఆరాధించటం అన్నది యోగులైనటువంటి వాళ్ళకి మాత్రమే వీలవుతుంది. అందుకే వాళ్ళని పరమహంస మొదలైనటువంటి పేర్లతో పిలుస్తారు. కానీ అంతదాకా వెళ్ళడానికి కావలసినటువంటి జ్ఞానం పొందాలి అంటే ఆ జ్ఞానం పొందడానికి కూడా ఈవిడ యొక్క ఆరాధనే కారణమవుతుంది. ఈవిడ జ్ఞానస్వరూపిణి కదా. సంగీతమపి సాహిత్యం సరస్వత్యాస్తనద్వయం ఏకమాపాత మధురం అన్యదాలోచనామృతం అని చెప్పారు. ఇక్కడ సంగీతం అంటే సంగీతం ఒకటే కాదు, సంగీతము, సాహిత్యము, తత్సంబంధమైనటువంటి రకరకాలైన కళలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సరస్వతీదేవి మనకి పుష్టిని, తుష్టిని, ఆనందాన్ని వీటన్నిటిని ఇవ్వడానికి పనికొచ్చేటటువంటి పాల వంటివి. అటువంటి తల్లి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి సరస్వతీ స్వరూపంగా ఉండే ఈ మహాశక్తి యొక్క అనుగ్రహం మన మీద ప్రసరించాలి అంటే అది ప్రసరించటానికి తగినటువంటి కాలం ఆవిడ జన్మించినటువంటి రోజున ఆ తల్లిని ఆరాధించటం. కనుక ఈ మాఘ శుద్ధ పంచమి లేదా వసంత పంచమి ఇన్ని పేర్లతో ఉండేటటువంటిది ఈనాడు ఆ తల్లి యొక్క అనుగ్రహం పొందడానికి చాలా అనుకూలమైన రోజు. ఒక్కటి ప్రధానంగా గుర్తుంచుకోవాల్సింది, ఒక దైవం యొక్క పుట్టిన రోజు అంటే ఇది ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. దైవం ఎప్పుడో ఎక్కడో పుట్టాడని కాదు, దేవతా స్వరూపం కూడా కావచ్చు, ఎక్కడో కాదు, అది మనలో పుట్టాల్సిన రోజు. సరస్వతి మనలో పుట్టవలసిన రోజు. సరస్వతి మనలో నిలిచి ఉండడానికి కా సరస్వతీదేవి మనలో నిలిచి ఉండడానికి తగినట్టుగా మనని మనం సంసిద్ధం చేసుకుంటే మన హృదయము అనే పద్మంలో ఆవిడ ఆవిర్భవిస్తుంది. హృదయం పద్మంలాగానే ఉంటుంది, ఆవిడ పద్మంలో ఉందంటారు. ఆ పద్మం ఎక్కడుంది? ఈ హృదయంలో ఉంది. మనం చేసేటటువంటి పూజాధికాల వల్ల ఇలా ముడుచుకున్న పద్మంలాగా ఉన్నటువంటి హృదయం ఇలా విచ్చుకుంటే ఆ విచ్చుకున్నటువంటి పద్మంలో ఆ సరస్వతీదేవి స్థిరంగా నిలిచి ఉండి మనకి కావలసినటువంటి జ్ఞానాన్ని విజ్ఞానాన్ని అందిస్తుంది. ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని పొందుదుముగాక. స్వస్తి.